హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే సండే కదా, సండే అంటేనే మనకు గుర్తొచ్చేది నాన్ వెజ్. నేనైతే ఇవాళ చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది చాలా క్విక్గా అయిపోతుంది. బ్యాచిలర్స్కి కానీ లేదంటే ఏదైనా వర్క్ ఉండి చాలా త్వరగా చేసుకోవాలి, టేస్టీగా చేసుకోవాలి అనే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలా క్విక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. బాగా వాష్ చేసి పెట్టుకున్నాను వాటర్ లేకుండా. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ మిరప్పొడి, రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ధనియాల పొడి, అలాగనే ఒక టేబుల్ స్పూన్ మటన్ మసాలా, తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను బిర్యానీలో వే అంటే కొంచెం తక్కువ వేసాను. సో నేను చికెన్లోనే వేసి పౌడర్స్ అన్నీ నాకు ఎంత క్వాంటిటీ కావాలో అంతా నేను మ్యారినేట్ చేసుకుంటున్నాను అనమాట. అలాగనే ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ పుల్లటి పెరుగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా ముక్కలకంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. నిజంగానే ఇది చాలా ఈజీ అనమాట. ఇది ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ టైం లేదు మేము క్విక్గా చేసుకోవాలన్నా కానీ పర్లేదన్నమాట. మనము పక్కన మిగతా ప్రాసెస్ ప్రిపేర్ చేసే లోపల ఇది మ్యారినేట్ అయితే అవుతుంది. తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కన ప్యాన్ పెట్టుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసి కుక్ చేసుకోవాలన్నమాట. ఈ చికెన్ అనేది పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే చాలు. ఎందుకంటే మళ్ళీ పక్కన బిర్యానీలో వేసుకొని కుక్ చేసుకుంటాం కదా, అందుకని సెవెంటీ పర్సెంట్ కుక్ చేస్తే చాలన్నమాట. ఇక్కడైతే ఒక చిన్న వీడియో అయితే వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. బిర్యానీ కోసము ఒక పెద్ద ఆనియన్, తర్వాత రెండు నుంచి మూడు వరకు పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు అయితే వేసుకోవాలన్నమాట. అదే బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఏలకలు, అనాస పువ్వు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను చికెన్లో వేసాను కదా చికెన్ మసాలా, తర్వాత వచ్చేసి ధనియాల పొడి, మిరప్పొడి ఇవన్నీ వేసాను కాబట్టి నేను మిరప్పొడి అయితే స్కిప్ చేశాను. కొంచెం ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా అయితే వేయలేదు కంప్లీట్గా. కొంచెం వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై మనము దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలు అనేది బాగా సాఫ్ట్గా అయ్యి ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. ఈ టైంలో మనము కొంచెము పుదీనా, కొంచెము కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇది చాలా ఈజీ, సింపుల్ అనమాట. చాలా క్విక్గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెను, సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాం కదా, ఈ చికెన్ కూడా అందులో వేసుకొని జస్ట్ ఒక four to five minutes fry చేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఆయిల్ అంతా బాగా పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మనము ఆల్రెడీ బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా. ఒక నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను అనమాట, బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు, నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్కి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్ ఆఫ్ రైస్కి వన్ అండ్ హాఫ్ అయితే సరిపోద్ది, టూ వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యంకి టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనము సాల్ట్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి. ఈ టైంలో మనము సాల్ట్ ఒకసారి అంటే సరిపోయిందా లేదా చూసుకొని తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కాసేపు లిడ్ క్లోజ్ చేసేసి ఈ వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు మనము పెట్టుకోవాలి. పక్కన రైస్ తీసి పెట్టుకున్నాం కదా, ఇలాగ రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు రైస్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. రైస్ వేసిన తర్వాత అప్పుడే మనము కొంచెం కలుపుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో తీసి సార్కి మిక్స్ చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే రైస్ అనేది విరిగిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనము రైస్ని నానబెట్టాం కదా, సో సాఫ్ట్గా అయిపోతుంది. జస్ట్ కాసేపు ఒక టూ టైమ్స్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మిక్స్ చేయలేదన్నమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే రైస్ బాగా కుక్ అవుతుంది, అలాగనే వాటర్ అనేది ఏమీ ఉండదు, మంచిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటేస్తుంది. సో నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. నార్మల్ రైస్ అయినా కానీ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, పొడి పొడిగా, అసలుకి మెత్తగానే రాలేదన్నమాట. మనము క్వాంటిటీ వాటర్ క్వాంటిటీ చూసి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉన్నింది, చాలా ఈజీ, హాఫ్ అన్ అవర్లో అయిపోతుందన్నమాట బిర్యానీ అనేది. బాగా పొడి పొడిగా మంచిగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.